దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ తల్లిదండ్రులు నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు. మరి దేవుడు ఆదాము గారిని ఆయన భార్య బిడ్డల్ని ప్రేమించి మరి చక్కని గృహాన్ని వారికి దేవుడు ఇచ్చారండి. దేవుని స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టి, మరి సేవకులు సేవకురాళ్ళు సంఘం అందరూ కూడా చేసిన ప్రార్థన బట్టి దేవుడు మరి ముగ్గురు అన్నదమ్ములకు కూడా దేవుడు మరి చక్కని గృహాలని ప్రభువారు ఇచ్చారు. మరి దేవుని దగ్గర ఎంతో బలంగా విశ్వాసంగా రూతు మరి వారి బిడ్డలు కూడా ఆదాం రాకపోయినా వచ్చినా మరి ఆ కుమారుడు మందిరానికి రాకపోయినా సరే ఆ బిడ్డ మందిరాన్ని విడిచిపెట్టకుండా చక్కగా దేవుని మందిరంలో నిలబడటం ద్వారా దేవుడు ఆ బిడ్డ పట్ల గొప్ప కార్యం చేసి మరి చక్కని గృహాన్ని ప్రభువారు మరి వాళ్ళ తల్లిగారి ద్వారా దేవుడు ఆ గృహాన్ని దేవుడు ఇప్పించారండి. దేవుని స్తోత్రం. మరి ఈ గృహం పని చేసే విషయంలో కూడా దేవుడు ఎంతగానో తోడుగా ఉండి మరి చా పని చాలా లేట్ అయిపోయింది. మరి ఆ బిడ్డ ఎంతగానో బాధపడేది, వరదలు వచ్చి పని ఆగిపోయి మరి చాలా అప్పటి నుంచి అసలు చేస్తానే ఉన్నారండి. మరి దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు మరి మంచిగా దేవుడు మేస్త్రిని కూడా సిద్ధపరిచి మరి పని కూడా దేవుడు ఘనంగా సంతోషంగా జరిగించారండి. మరి ఎంతగానో దేవుడు ఆ బిడ్డ పట్ల గొప్ప కార్యం చేస్తున్నారు. ఎన్నో బలహీనతలోంచి కూడా మరి ఆ బిడ్డను ముట్టి స్వస్థపరిచి చక్కని ఆరోగ్యం ఇచ్చి ఆ బిడ్డను దేవుడు క్షేమంగా నిలబెట్టారండి. ఈ గృహానికి కావాల్సిన ధన సాయం కూడా అందలేదని మరి లక్ష్మి గారు కూడా చాలా బాధపడిందండి. మరి ఆ ఈ గృహానికి ధన సాయం కూడా అంది. మరి సక్రంగా గృహప్రవేశం జరిగితే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను నేను కూడా. ఎందుకంటే ఆదాం కూడా మరి చాలా మరి ఇబ్బందికరంగా ఆ బిడ్డ కూడా బాధగా ఉంటున్నాడండి. మరి అలా ఉన్నప్పుడు మరి నేను రాను చేయను అని బాధ పెడుతున్నాడని చెప్పారు. మరి అయినా సరే దేవుడు చక్కగా ఈ పని అంతా కూడా నెరవేర్చి మధ్యలో రెండు మూడు సార్లు వచ్చారండి. మళ్ళీ మరి రాలేకపోతున్నాడు ఆ కుమారుడు. చక్కగా మరి దేవు ఇక్కడ ఈ పనిలో ఉండాలని ఇంకా మరి ఆయన మరి భార్య బిడ్డలతో సంతోషంగా ఈ గృహంలో నివసించాలని తల్లిదండ్రులు కూడా మీ అందరూ కూడా ప్రార్థన చేస్తాను అడిగి వేడుకుంటున్నాను. లక్ష్మి గారు కూడా మరి గృహం కోసం ఎంతగానో ప్రయాసపడిందండి వారి బిడ్డలకి ఇవ్వటానికి. మరి ఆ బిడ్డ కూడా అప్పులు చేసి అక్కడ మరి ఆ కుమార్తెకి ఇవ్వాల్సింది ఇవ్వటానికి కూడా ఎంతగానో ప్రయాసపడింది. ఈ కూటానికి డేట్ కూడా మరి వాళ్ళు చేయను అన్నారని నాకు తెలియదు అన్నారంట. ఆదాం కూడా మరి ఇది పెట్టనన్నారంట. మరి ఆ బిడ్డ ఎంతో ఏడ్చిందంటే రూతు కూడా. మరి వాళ్ళ అమ్మగారే వచ్చి మరి ఆ బిడ్డ దగ్గర ఉన్న కొద్దిగా ధనసాయం ఉందయ్యా, మరి ఎలా చేస్తారు నాకైతే తెలియదని మరి ఆ బిడ్డ కూడా బాధపడిందండి. మరి దేవుడు మరి ఆ బిడ్డకి ఇచ్చిన ధనసాయాన్ని బట్టి మరి తక్కువలోనే చేద్దాంలమ్మా నీ దగ్గర ఉన్నదాన్ని బట్టి అని అన్నారండి. మరి అలాగే దేవుడు ఇప్పుడు వరకు ఈ కూటాన్ని మరి అన్నీ కూడా ఇచ్చి మరి భోజనాలకు కానీ అన్నిటికి కూడా ధన సాయం ఇచ్చి తల్లిదండ్రులు కూడా దేవుడు క్షేమంగా తీసుకొచ్చారు. మరి ఇప్పుడు వరకు ఈ కూటాన్ని దేవుడు ఎంతగానో సంతోషంగా ఘనంగా మరి దేవుడు జరిగిస్తున్నారండి. ఇదంతా కూడా ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థనేనండి. మరి రూతు అయితే ఒకప్పుడైతే మరి గృహం లేక మరి ఆ బిడ్డ ఉంది, మరి ఎక్కడైనా నేను ఒక పరదా వేసుకునైనా ఉంటాను కానీ మా అమ్మ వాళ్ళ ఇంటికి నేను వెళ్ళను అందండి. మరి నిజంగా ఆ బిడ్డ ఎంతగానో నిలబడింది. ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా నేను రోడ్డు పక్కన ఒక పరదా వేసుకున్నాను ఉంటా కానీ మా ఊరు వెళ్ళనందండి. మరి అలా నిలబడి ఆ బిడ్డ ఉంటుంది ద్వారా దేవుడు మరి చక్కని గృహాన్ని ఆ బిడ్డకి ఇచ్చారండి. దేవుని స్తోత్రం. మరి దేవుడు ఇందులో మరి ఆదాము ఆయన భార్య బిడ్డలో మరి గృహంలో సంతోషంగా ఉండాలని మరి నేను కూడా చాలా కన్నీరుగా చేర్చానండి. మరి రూతు గురించి వారి బిడ్డలు కూడా శనివారం వస్తే ఆదివారం వస్తే నీ మందిరంలో ఉంటున్నారు ప్రభా, మరి ఆ బిడ్డ చాలా బాధపడుతుంది, మరి ఆదాం చూస్తే అలా ఉంటున్నాడు ప్రభా అని అంటే మరి ఇల్లు కొన్నట్టు ఏసీ పెట్టినట్టు కూడా నాకు దర్శనం వచ్చిందండి. అసలు ఇదేమి అనుకోకముందే మరి దేవుడు అలాగే దేవుడు చక్కని గృహాన్ని ఆ బిడ్డలకి ఇచ్చారు. ఈ గృహంలో వారి కుటుంబంతో సంతోషంగా ఆనందంగా రూతు గారు ఆయన భర్త గారు మరి బిడ్డలు కూడా ఉండాలని తల్లిదండ్రులు మీ అందరూ కూడా ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. ప్రభు వారే ఇచ్చారండి ఈ గృహాన్ని. దేవుని స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు.